ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
తెలంగాణలో ఈడీ సోదాలు కలకలం రేపుతున్నాయి. మంత్రి పొంగులేటి నివాసంలో ఈడీ సోదాలు సంచలనంగా మారాయి. ఏకకాలంలో పదహారు చోట్ల ఈ సోదాలు జరుగుతున్నట్లుగా తెలుస్తోంది. ఢిల్లీ నుంచి వచ్చిన పదహారు బృందాలు శుక్రవారం ఉదయం నుంచి సోదాలు చేస్తున్నాయి. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నివాసంతో పాటు హిమాయత్ సాగర్లోని ఆయన ఫామ్ హౌస్, అలాగే బంధువుల ఇళ్లలోనూ సోదాలు చేస్తున్నట్లుగా సమాచారం అయితే అందుతోంది. ఖమ్మం, ఇతర ప్రాంతాల్లో కూడా తనిఖీలు నిర్వహిస్తున్నారు. సిఆర్పీఎఫ్ భద్రత నడుమ ఈడీ సోదాలు కొనసాగిస్తోంది. తెలంగాణ ప్రభుత్వంలో పొంగులేటి కీలక వ్యక్తిగా ఉన్నారు. రాష్ట్ర సమాచార రెవెన్యూ శాఖ మంత్రిగా పొంగులేటి బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అలాంటి పొంగులేటి ఇంట్లో ఈడీ సోదాలు జరగడం ఇప్పుడు పొలిటికల్ హీట్ ను పెంచిందని చెప్పుకోవచ్చు. గతేడాది నవంబర్లో కూడా పొంగులేటి నివాసంలో సోదాలు జరిగిన విషయం మనకు తెలిసిందే. పెద్ద ఎత్తున ఈడీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. అప్పట్లో ఈ తనిఖీలపై రాజకీయ దుమారం చెలరేగింది. బీజేపీ ప్రోద్బలంతోనే ఈడీ తనిఖీలంటూ పొంగులేటి ఆరోపించారు. మరోవైపు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుమారుడు పొంగులేటి హర్షారెడ్డి ఒకటి పాయింట్ ఏడు కోట్ల విలువ గల వాచీల స్మగ్లింగ్ కేసులో ఇరుక్కున్న విషయం తెలిసిందే. ఈ ఏడాది జూన్లో కూడా వాచీల స్మగ్లింగ్ కేసులో హర్షారెడ్డి నివాసంలో కస్టమ్స్ అధికారులు తనిఖీలు కూడా చేపట్టారు. మళ్లీ ఇప్పుడు పొంగులేటి నివాసంలో ఈడీ సోదాలు జరగడం తెలంగాణలో హాట్ టాపిక్ గా మారిందని చెప్పుకోవచ్చు.